ఒక నిమిషం, ఈ వీడియోని స్కిప్ చేసే ముందు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీరు రోజు మూడు పూటలా తినే ఆ తెల్లటి అన్నం నిజంగా అమృతమా, లేక మీ రక్తంలో విషం నింపే సైలెంట్ కిల్లరా? ప్రస్తుతం భారతదేశంలో పది కోట్ల మందికి పైగా డయాబెటీస్ ఉంది. మన దేశం ప్రపంచానికే డయాబెటీస్ రాజధానిగా మారిపోతుంది. మేం కూడా మీలాగే అనుకున్నాం, కడుపు నిండా అన్నం తింటే బలం వస్తుందని. కాని ఆ నమ్మకమే మా నాన్న జీవితాన్ని నాశనం చేసింది. ఇది మా కథ మాత్రమే కాదు, రేపు మీ ఇంట్లో జరగబోయే ప్రమాదం. ఆ తీపి విషం మా జీవితాన్ని ఎలా తలకిందులు చేసిందో మీరే చూడండి. మా నాన్న ఒకప్పుడు మనిషి కాదు, ఒక ఉక్కు ముక్క. పగలంతా పొలంలో చెమట చిందించేవారు. అప్పట్లో మాకు ఆస్పత్రులు తెలియదు, మందు బిళ్ళలు తెలియదు. రాగి సంకటి, జొన్న రొట్టెలు, పచ్చడి అదే మా బలం. బండరాయిని మోసిన ఆయన ముఖంలో అలసట ఉండేది కాదు. మా రక్తంలో సత్వం ఉండేది, ఎముకల్లో జీవం ఉండేది. ఈనాటి షుగరు, బీపీలు మా దరిదాపులో కూడా ఉండేవి కావు. కాని బతుకు తెరువు కోసం సిటీకొచ్చాం. అక్కడే మా తలరాత మారింది. నాగలి పట్టాల్సిన గట్టి చేతులు టాక్సీ స్టీరింగ్ పట్టాయి. శారీరక శ్రమ సున్నా అయింది. అమ్మ ఇంట్లో రొట్టెలు చేయడం మానేసి ఈజీగా అయిపోతుందని ప్యాకెట్ ఫుడ్డు, ఇన్స్టెంట్ నూడిల్స్కి అలవాటు పడ్డింది. దాహం వేస్తే నీళ్లు తాగడం మానేసి రంగురంగుల కూల్ డ్రింక్స్ తాగడం గొప్ప అనుకున్నాం. తెలియకుండానే మేం మా కష్టార్జితంతో విషాన్ని కొని తెచ్చుకున్నాం. కొన్నాళ్లకి మా నాన్నకి పెద్ద పొట్టొచ్చింది. బంధువులు, స్నేహితులు నవ్వుతూ, ఏరా బాగా సంపాదిస్తున్నాం, ఒళ్ళు చేశావు అని పొగిడేవారు. నాన్న కూడా ఆ పొట్టను చూసి గర్వపడేవారు. అది దర్జా అనుకున్నారు. కాని ఆ పొట్ట ఐశ్వర్యం కాదు, అది లోపల పెరుగుతున్న ఒక టైం బాంబని మాకు తెలియదు. అది ఒక సైలెంట్ కిల్లర్. డయాబెటీస్ రాబోతుందనడానికి అదే మొదటి హెచ్చరిక. ఒకరోజు గోడ మీద డయాబెటీస్ పోస్టర్ చూశాను. అందులో ఉన్న మనిషి లక్షణాలు అచ్చం మా నాన్నలాగే ఉన్నాయి. పెద్ద పొట్ట, విపరీతమైన నీరసం, దాహం, మసక చూపు. నేను నాన్నకి విషయం చెప్పాను. మొదట ఆయన నాకేం కాలేదు అని కొట్టిపారేశారు. కానీ నేను వదల్లేదు. మా బాబాయ్ గురించి గుర్తు చేశాను. బాబాయ్ కూడా ఇలాగే మొదలైంది నాన్న, చివరికి కాలు తీసేయాల్సొచ్చింది అని చెప్పగానే నాన్న కళ్లల్లో భయం చూశాను. ఆ భయం ఆయన్ని ఆసుపత్రికి నడిపించింది. రిపోర్ట్ రాగానే మా భయం నిజమైంది. షుగర్ లెవెల్స్ చాలా హై ఉన్నాయి. డాక్టర్ గారు చెప్పిన మాట మా కళ్ళు తెరిపించింది. మీరు మూడు పూటలా తినేది అన్నం కాదు, పంచదార విషం. నర్సు మాకు వివరించారు. కేవలం స్వీట్లు మాత్రమే కాదు, మనం తినే తెల్ల అన్నం, బ్రెడ్, బంగాళదుంపలు ఇవన్నీ పొట్టలోకి వెళ్ళాక గ్లూకోజులా మారి రక్తంలో కలుస్తాయి. రీసెర్చ్ ప్రకారం మన దక్షిణేషియాలో ఎవరైతే ఎక్కువ వైట్ రైస్ తింటారో వారికి డయాబెటీస్ వచ్చే ప్రమాదం అరవై శాతం ఎక్కువ. ఈ షుగర్ కళ్ళు, గుండె, కిడ్నీల్ని తినేస్తుంది. మగతనం పోతుంది, కాళ్ల నరాలు చచ్చి పడిపోతాయి. చిన్న గాయమైనా మారదు, చివరికి కాలు తీసేయాల్సొస్తుంది.
మందులతో మాత్రమే రోగం పోదని మాకు అర్థమైంది. జీవనశైలి మారాలి. నేను మా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి సలహా అడిగాను. ఆవిడ చెప్పింది ఒక్కటే మాట, వంటగదే మీ ఆస్పత్రి. సిటీలో ఉన్నా సరే పల్లెటూరు తిండి తినండి. ఆ రోజు మేమొక యుద్ధం మొదలుపెట్టాం. జంక్ ఫుడ్ అంతా చెత్తబుట్టలో పడేశాం. తెల్ల అన్నం బాగా తగ్గించి రాగి సంకటి, జొన్న రొట్టెలు, కొర్రలు, ఎక్కువ కూరగాయలు తినడం మొదలుపెట్టాం. నాన్న బద్ధకం వదిలి ప్రతిరోజు ఉదయం గంటసేపు నడక మొదలుపెట్టారు. ఒక ఏడాది తిరిగేసరికి అద్భుతం జరిగింది. నాన్న పొట్ట మాయమైంది. షుగర్ లెవెల్స్ నార్మల్ అయ్యాయి. మళ్లీ ఆయనలో ఆ పాత ఉక్కు మనిషి కనిపించాడు. డయాబెటీస్ అనేది చావు కబురు కాదు, అది మన అలవాట్లు మార్చుకోమనిచ్చే హెచ్చరిక మాత్రమే. గుర్తుంచుకోండి, మీ తిండి మిమ్మల్ని బతికించాలి, కానీ చంపకూడదు. సిటీలో ఉన్నా సరే మన మూలాల్ని, మన చిరుధాన్యాల్ని మర్చిపోకండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈరోజే మీ షుగర్ చెక్ చేయించుకోండి. మీ కుటుంబాన్ని కాపాడండి.